Vidhata Tv ప్రేక్షకులందరూ మహాకాల భైరవుని అనుగ్రహంతో, ఆ రాజమాతాంగీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య ఆది అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకి పరిహారాలకే కాదు, అన్నప్రసాద సేవకు కూడా ప్రసిద్ధి. మన పూర్వీకులు ఋషులు చెప్పిన మాట. ఆదివారం నాడు మనం ఉదయం అమావాస్య ఘడియల్లో ఈ హోమాన్ని ఎప్పట్లాగే రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమాన్ని మనం జరుపుకుంటాం. ఇందులో అనేకమైనటువంటి పరిహారాలు మీ యొక్క సమస్యల కోసం చేయబడతాయి. అలాగే ఈ విభూది ముఖ్యంగా హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు అష్టభైరవులకి కొన్ని తాంత్రిక ద్రవ్యాలు ఉంటాయి. ఆ ద్రవ్యాలను వేసి వాటి యొక్క విభూతిని తీసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ విభూతిని ధరించటం వలన మీకు ఎదట వ్యక్తిని ఆకర్షించేటువంటి శక్తి, అంటే మంచి పనుల కోసం వస్తుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. హోమం కోసం ఎవరైనా సరే వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే హోమం వివరాలు తెలియచేయబడతాయి. మీరు మీ సమస్యల నుంచి బయటపడటానికి ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. మరి హోమం అనంతరం అన్నప్రసాద సేవ జరుగుతుంది. మీకు భగవంతుని ప్రసన్నం చేసుకోవడం కాదు, కర్మలను తొలగించుకోవాలి అంటే సేవ చేయాలి. ఆ సేవ కోసం మీరిచ్చేటువంటి ఆ దక్షిణతో నేను మన పీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశ్రమంలో, అలాగే వేరొక మన ఆశ్రమంలో పిల్లలకి భోజన సౌకర్యం, అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ వంతు కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని బిడ్డలకు సేవ చేసిన వారు అవుతారు. ఆ భైరవుని అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చాలని, నచ్చుతాయని మీకోసం నేను మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా చివరి వరకు చూసి, ఎందుకంటే చాలామంది ఈ రెమెడీస్ ఫాలో అయ్యి కూడా వారు కాస్త బాధల నుంచి విముక్తి కూడా కలిగించుకున్న వారు ఉన్నారు. ఈ రెమెడీస్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భైరవ శక్తి అనేటువంటి మరో ఛానల్లో మనం అనేకమైనటువంటి పరిహారాల కోసం చెప్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయాలో కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పాం. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు అది కూడా చూసి శ్రావణ మాసంలో ఏ విధంగా చేయాలి అన్న విషయాన్ని మీరు పరిశీలించి మీరు ఆ విధంగా చేసినట్లయితే మీకు ఆ పరమేశ్వరుడు అద్భుతాలు జరగాలని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు మకర రాశి వారికి సూచనలు, సలహాలు, గ్రహస్థితులు. ఎందుకంటే ప్రస్తుతం గోచార ఫలితాలు ఎలా ఉంటాయంటే ఈ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ప్రతికూల స్థానాల్లో ఉండటం వలన ఈ మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాస్త పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనోధైర్యంతో వాటిని ఎదుర్కోవటం, మనోధైర్యంతో కాస్త ముందుకు వెళ్ళటం, సరేలే ఏదైనా నేను సాధించగలనన్నటువంటి కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అలాగే వెళ్తారు కూడా. ఇక అష్టమ స్థానంలో బుధ సంచారం, కాస్త ఆలోచనలో స్థిరత్వం లోపించటం, కాసేపు ఇటు కాసేపు అటు, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తే ఏం జరుగుతుందో తెలియదు. అలాగే చెడు వ్యసనాలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే దీనివలన అనారోగ్య సమస్యలు కూడా ఎదురు అయ్యే పరిస్థితి అయితే ఉంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే న్యూరాలజీకి సంబంధించినటువంటి సమస్యలు కూడా రావచ్చు. కాస్త మంచిగా ఉంటే, ఎందుకంటే ఇక్కడ మనసు బాగున్న బుద్ధి వక్రిస్తూ ఉంటుంది. అందువలన మనసుని బుద్ధి కంట్రోల్ చేయనవద్దు. అంటే మనసు అనుకుంటుంది, ఛ ఈ పని చేయటం తప్పు కదా అని, కానీ బుద్ధి మాత్రం పర్లేదులే, ఏమైపోద్ది ఈ ఒకసారే కదా అన్నట్టుగా ఉంటుంది. ఆ క్లాష్ అయితే ఎక్కువగా ఉంటుంది. ధ్యానం చేసుకోండి. అలాగే ఆర్థిక విషయాలు కూడా ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అడ్జస్ట్మెంట్లు చాలా కష్టంగా ఉంటాయి ఆర్థిక పరంగా కూడా. ఇక దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవటం చాలా అవసరం. కుటుంబ సమస్యలకైతే పరిష్కార మార్గాలు ప్రస్తుతానికి వెతకటం మానేసి ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే కుటుంబంలో చాలా ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఇప్పుడు వాటికి ఏదో చేసేయాలి, వారికి ఏదో ఉపకారం చేసేద్దామని మీరు ప్రయత్నం చేస్తే మీరు ఇబ్బందులో పడటం, మీకు ప్రశాంతత లేకుండా అయిపోవటం జరుగుతుంది. కాలమే కొన్ని సమస్యలను పరిష్కరించుకోవాలి. ముందు మీరు మెంటల్గా పీస్గా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ ఆధ్యాత్మిక సాధన అనేది చాలా అవసరం. ముఖ్యంగా మీరు గురువుల ద్వారా ప్రశాంతతను పొందుతారు. కాస్త మంచి గురువును ఆశ్రయించి మంచి మాటలు గురువు ద్వారా వింటే ప్రశాంతతను పొందేటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇరుగు పొరుగు వారితో కూడా ఇబ్బందులు రావటం, వారు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవటం, అనవసరమైనటువంటి తగాదాలు, గొడవలు ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. కొద్దిగా సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం చాలా మంచిది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు కూడా ఆచితూచి వ్యవహరించాలి. రుణ ప్రయత్నాలు అయితే కలిసి రాకపోవటం, అంటే ఎవరినైనా అడిగినా అంతకుముందు గతంలో అడగగానే ఇచ్చేవారు కూడా ఇవ్వలేకపోవటం, ఇలాంటి పరిస్థితులు అయితే వస్తాయి. మరి నిరుద్యోగులకైతే అవకాశాల కోసం చాలా పట్టుదలగా ఉండాలి, చాలా కసిగా ప్రయత్నించాలి. ఒక మాటలో చెప్పాలంటే అలా ప్రయత్నిస్తేనే సక్సెస్ అవుతారు. వివాహ ప్రయత్నాలు మాత్రం ఫలించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే కొంతమంది పార్టీలు మారాలి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కాకపోతే ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు మిమ్మల్ని మీరు పార్టీ మారాలి అనుకుంటే వారు ఇబ్బంది పెట్టడం, మారకుండా చేయటం ఇలాంటిది జరుగుతుంది. కార్యకర్తల్లో వ్యతిరేకత రావటం, మిమ్మల్ని అడ్డుకోవటం కూడా జరుగుతుంది. అందువలన ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి ఆచితూచి చేయండి. మరి ఉద్యోగులకైతే పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కాకపోతే తప్పున్నా లేకపోయినా, మీరు తప్పు చేయకపోయినా సరే కొంత మిస్అండర్స్టాండింగ్స్ రావటం అధికారులతో, అలాంటప్పుడు కొద్దిగా మీరు ఒక మాట పడాల్సి వస్తుంది. కాకపోతే పడ్డవాడు చెడ్డవాడు కాదు, కాస్త ఓపికగా ఉంటే అన్నీ అవే సర్దుకుంటూ ఉంటాయి. ఇక వ్యాపారస్తులకైతే రాబడి ఉంటుంది కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అందువలన లాభాలు అయితే పెద్దగా కనిపించవు. ఎందుకు చేస్తున్నామో వ్యాపారాలు అర్థం కాదు. అలాగే మీ దగ్గర ఎవరైనా పని చేస్తున్నట్లయితే వారి యొక్క భారం కూడా మీ మీద పడటం, వారి సమస్యలు కూడా మీ నెత్తి మీద వేసుకోవటం జరుగుతుంది. ఇదంతా అనుకోని ఇబ్బందులు. షేర్ మార్కెట్ కూడా కలిసి రాదు. మరి ఆర్టిస్టుల గురించి చూసినట్లయితే సినీ సినీ టీవీ కళాకారులు కానీ ఇతరత్ర అవకాశాలు స్లోగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా అయితే జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. వేలకు మందులు వేసుకోవటం, ఆహార నియమాలు పాటించటం చాలా అవసరం. విద్యార్థులు పర్వాలేదు, విద్యార్థులకు కాస్త సానుకూలంగా ఉంది. పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధించగలరు. మరి గ్రహ సంచారం చూసినట్లయితే ఒక శుక్రుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తున్నాడు. మిగిలిన గ్రహాలన్నీ అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
మకర రాశి వారైతే నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. మరి మకర రాశి వారికి శని వక్రించి ఉండటం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు శనికి గురువైనటువంటి కాలభైరవుడు చక్కగా శివస్వరూపం ఈ శ్రావణ మాసంలో మనం మన పీఠంలో చేసేటువంటి హోమాల్లో మీరు పరోక్షంగా పాల్గొనండి. మీకు మంచి ఫలితాలు అయితే రావటానికి చాలా చాలా ఫలితాలు ఎక్కువగా రావటానికి అనుకూలంగా ఉంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.